హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu bharosa రాని వారికి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా అలాగే ఎంత పట్టా కలిగి ఉన్న రైతులకు Rythu bharosa డబ్బులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే మనం పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ఇక అప్డేట్లోకి వెళ్తే ఇంకా మూడు ఎకరాల లోపు కలిగి ఉన్న రైతు సోదరులకు అయితే ఒకటి నుండి మూడు ఎకరాలు కలిగిన వారికి అయితే ఖచ్చితంగా Rythu bharosa నిధులు అయితే జమ అవుతాయి. అదేవిధంగా ఒకటి నుండి ఐదు ఎకరాల వరకు అయితే ఈ రోజున డిసెంబర్ ఒకటో తేదీన ఏదైతే ఉందో ఖచ్చితంగా అయితే వారి అకౌంట్లో అయితే డబ్బులు వస్తాయి అన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారిది చెప్ప చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయలు Rythu bharosa అయితే విడుదల చేస్తాము. అదేవిధంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా రైతు భరోసాని ఇచ్చే తీరుతామన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అప్ చెప్పినట్టు అప్డేట్లోకి అయితే మనకు తెలుస్తుందండి. ఈ రోజున ఖచ్చితంగా అయితే పదిహేను ఎకరాల లోపు రైతులకు కూడా రైతు బంధు అయితే రిలీజ్ చేస్తున్నాము అన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే Rythu bharosa కింద రైతుల ఖాతాలకు అయితే నిధులను అయితే ఖచ్చితంగా జమ చేస్తున్నాము. డబ్బులను ఆరు రోజుల్లోనే ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్లు అయితే జమ చేస్తున్నాం అన్నట్టు మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. ఇక రైతన్నలు అయితే సంబరాలు చేసుకోవడమే, ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజు ఈ రోజు నుంచే యాసంగి యాసంగి పంటకి సంబంధించి మరియు వానాకాలం పంటకి సంబంధించి ఆరు వేలు ప్లస్ ఏడు వేల అంటే ఆరు వేలు ప్లస్ ఏడు వేల రెండు వేలు ఏడు వేల రెండు వందలు, అలాగే మనకు ఏదైతే చెప్పారో ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్లు రూపాయలు అయితే జమ చేస్తామనేసి ఏదైతే చెప్పారో అదే విధంగా మనకైతే ఇప్పుడు డబ్బులను అయితే జమ చేస్తున్నారండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ రోజున ఖచ్చితంగా అయితే Rythu bharosa నిధులను అయితే జమ చేస్తున్నామనేసి మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఎలక్షన్లు ఏదైతే వస్తున్నాయో దానికన్నా ముందే ఖచ్చితంగా అయితే Rythu bharosa నిధులను అయితే పంపిణీ చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. దీని గురించి మీరు ఎలాంటి సంకోచాలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ముందుగా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక మనం తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల వారీగా అంటే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, దానితో పాటు చూసుకుంటే రంగారెడ్డి, నల్గొండ ఈ జిల్లాలో ఉన్న కొన్ని గ్రామాలకి అయితే Rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది అనేసి, సో హామీలు ఏదైతే ఇచ్చామో హామీ ప్రకారం డబ్బులు అయితే విడుదల చేస్తామో అన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఎకరానికి ఆరు వేల చొప్పున రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత మనకు నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఆరు ఇలా పదిహేను ఎకరాల లోపు కూడా Rythu bharosa డబ్బులను అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అనేసి వారు చెప్పడం అయితే జరిగిందండి.
ఇక కాకపోతే రైతులు ఎకరానికి పన్నెండు వేల చొప్పున రెండు పంటలు అయితే డబ్బులు జమ అవుతాయని చాలామంది అనుకుంటున్నారు. కానీ యాసంగి పంట మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తున్నట్టు తెలుస్తుందండి. Thanks for watching video.